Hi friends, welcome to the B R farm. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించే పిల్లలు వచ్చేసి ఈ రోజుకి మూడు రోజులు అవుతుంది పుట్టి. మొత్తం పదమూడు పిల్లలు వచ్చాయి. బట్ ఒక ఐదు పిల్లలు అయితే మన వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. పక్కనే పక్కన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రాకీలే ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇక మనం అయితే ప్రజెంట్ అయితే సేల్స్ అయితే లేవు, ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం వీడియోస్లో కూడా. పెద్దవి కానీ చిన్నవి కానీ వన్ డే చిక్స్ కానీ అయితే లేవు. మళ్ళీ మనం స్టార్ట్ చేయాలి అన్నీ పెంచుకోవడానికి. ఇగో ఈ ప్రజెంట్ ఈ ఏడు పిల్లలు మాత్రమే చిన్నవి మన ఇంట్లో ఉన్నాయి, మన ఫామ్లో. చూడండి ఎలా ఉన్నాయో, ఏడు పిల్లలు మాత్రమే ఉన్నాయి. చూడండి వస్తున్నాయి, ఇవి మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో తారీఖు ఒక ఏడు పిల్లలు రావచ్చు. ఒక ఇరవై గుడ్లు ఉన్నాయి, అవి కూడా బతికేస్తాను. మళ్ళీ మనం తీపిచ్చి వన్ మంత్ దాటిన తర్వాత కానీ టూ మంత్స్ దాటిన తర్వాత కానీ సేల్స్ అనేది మనం పెడతాము. ఇప్పుడే పెట్టట్లేదు, మనకి కూడా పెరగాలి కదా. మరీ చిన్నపిల్లలు ఇచ్చినా బాగోదు, పెద్ద అయ్యాకే అమ్ముదామని. చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు పిల్లల కోసం. ప్రజెంట్ అయితే మన దగ్గర లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఉన్నదే మనం తక్కువ పెట్టాలి కదా, తక్కువ పెట్టలతో పిల్లలు మనం ఎక్కువ తీపించలేము. మళ్ళీ వీటికే పదిగేసి మనం పిల్లలు తీపిస్తున్నాం కదా, వీటితోనే చేపించి ఈ వీటితోనే పెంచి పెద్ద అయిన తర్వాతే మనం సేల్స్ చేస్తున్నాం. అందుకనే మనకేంది అంటే ప్రొడక్షన్ అనేది తక్కువగా ఉంది, దానివల్ల మనం అయితే సేల్స్ చేయలేకపోతున్నాం. ఎవరు కూడా ఏమనుకోవద్దు. నేను నాటుకోళ్ళు అయితే కొన్నాను, వాటితో చూడాలి. ఒకదానికే తీసాము, బయట ఒక రెండో మూడో ఉన్నాయి నాటుకోళ్ళు. ఒకవేళ కస్టమర్ ఎవరైనా బుక్ చేసుకున్నప్పుడు వాటితో పాటు ఇస్తాము. ఇగో ఇది ఇక్కడ కనిపిస్తుందా ఫ్రెండ్స్, ఇదే మనం పొదిగేసినాం. ఇరవై ఎనిమిదో తారీఖు వస్తాయి పిల్లలు, ఇరవై ఎనిమిదికి నేను చూపిస్తాను. ఇరవై ఎనిమిది అంటే ఈరోజు ఇరవై ఐదు కదా. నాకు తెలిసి ముక్కులు పగల కొడతాయి చిన్నగా, ఇప్పుడే స్టార్ట్ అవుతాయి ముక్కులు పగలగొట్టడం. నేను చూద్దాం ఎలా ఉన్న గుడ్లు ఏమన్నా పగులునేమో అని. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో కనిపిస్తుందా, ఇగో సౌండ్ కూడా వస్తుంది. ఇగో ఒకటైతే పగలగొట్టింది ఫ్రెండ్స్. మొత్తం ఎనిమిది గుడ్లు ఉన్నాయి. నాకు తెలిసి ఏడు పిల్లల దాకా రావచ్చు నేను అనుకుంటున్నా. నాటుకోడి ఇది కొనుక్కొచ్చింది ఇది, ఇంకా దీనికి రాలేదు. ఒకదానికైతే వచ్చింది, చూడాలి.
ఒకదానికైతే వచ్చింది ఫ్రెండ్స్, చూద్దాం. కోడి పెను కూడా అయితే ప్రజెంట్ అయితే కోడి పెను కూడా ఏం లేదు, మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే ఉన్నాం కోడి పెను పడకుండా. ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది, మూడు రోజుల్లో పిల్లలు అయితే వస్తాయి. దయచేసి ఎవరు కూడా ఫోన్ పిల్లల కోసం ఫోన్ చేయమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రజెంట్ మన కాడైతే లేవు. సేల్స్ లేనప్పుడు మనం అయితే సేల్స్ చేయలేం కదా.